ఏం ఆలోచిస్తున్నావు నాన్న?
ఏం ఆలోచించలేదు కానీ, ఇంతకీ కాంతారా చాప్టర్ 1 ఎలా ఉంది?
బాగుందంటావా డాడీ? ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంది.
పోనీలే, మొన్న సినిమాకు పోదాం అనుకుంటే పిల్లలు ఆకల్లో ఉంటే జ్యూసులు తీసినాము. ఈ రోజన్నా మనశ్శాంతిగా సినిమా చూసి వచ్చినావు.
సినిమా బాగుందిలే కానీ నాన్న, సినిమాకు ముందు మందు, సిగరెట్, తంబాకు వాడకూడదు అంటారు, ఎందుకు నాన్న?
అలాంటి మత్తు పదార్థాలు వాడితే అనారోగ్యాల పాలవుతారు నాన్న. అందుకనే ప్రపంచంలో జరిగే సంఘటనలన్నీ అక్కడ చూపిస్తారు, అలాంటి మత్తు పదార్థాలు వాడకూడదని.
మరి ప్రమాదం ఉందని తెలిసి కూడా ఎందుకు వాడతారు నాన్న?
ఏం చెప్పమంటావు Shekara, పెద్దవాళ్ళనే కాదు, ఈ జనరేషన్లో చిన్న పిల్లోళ్ళు కూడా మత్తు పదార్థాలకు అలవాటు అయిపోయినారు.
మరి వాళ్ళ అమ్మా నాన్నలకు తెలియదా నాన్న?
చూడు Shekara, పిల్లలు చెడిపోతుంటే ఏ తల్లిదండ్రి ఊరికే ఉండరు నాన్న. వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేసింటారు, కానీ ఆ పిల్లలు మితిమీరిపోయి ఉంటారు.
మరి అలాంటి వాళ్ళు మారేది ఎప్పుడు నాన్న?
పెద్దలు చెప్తే ఎవరికి అర్థం కాదు నాన్న. గోడేటు చంపేటు తగిలితే అర్థమవుతుంది అంటారు. వాళ్ళకు దెబ్బ తగిలిన రోజు అర్థమవుతుంది.
పెద్దల మాటలు ఎందుకు వినాలి అంటే వాళ్ళు అనుభవించింటారు కాబట్టి అందుకే వినాలి. సూపర్ అన్న, మీరు కొడుకు చెప్పాల్సిన మంచి మాటలు చెప్తున్నారు.